జీవితంలో విజయం సాధించాలంటే చేసే పొరపాట్లను సరిదిద్దుకోవడం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరూ జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటారు. కానీ కొన్నిసార్లు అపారమైన తప్పిదాలు విజయానికి అడ్డుగా మారుతాయి. చాణక్య నీతి ప్రకారం అలాంటి తప్పులేమిటో తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాణక్యనీతి ప్రకారం మీ విజయానికి అడ్డంకులుగా మారే తప్పుల్లో మొదటిది అనుకరించడం. ఇతరులను చూస్తూ ఏ పని చేయకండి. మీకు ఏ ఉద్యోగం సరైనదో, ఫలితాలు ఎలా ఉండవచ్చో నిర్ణయించుకోవడానికి ఎల్లప్పుడూ మీ సామర్థ్యంపైనే దృష్టి పెట్టండి. చేస్తున్న పనిలో విజయం సాధించగలనా లేదా అని నిర్ణయించండి. మీరు ఖచ్చితమైన ప్రణాళికతో పనిని ప్రారంభించండి. సరైన ప్రణాళిక, ఆలోచన లేకుండా చేసే పని వైఫల్యానికి దారితీస్తుంది. రెండో తప్పు ఓటమి భయంతో పనిచేయడం. మీరు పని చేయడం ప్రారంభించినప్పుడు ఎప్పుడూ వైఫల్యంకు సంబంధించిన ఆలోచన మీ మనస్సులోకి ప్రవేశించవద్దు. మనసులో అపజయానికి సంబంధించిన ఆలోచనలు ఉన్న వ్యక్తికి విజయం దగ్గరవడం చాలా కష్టం. ఓటమి భయం ఉన్న ప్రతి పనిని అర్ధాంతరంగా వదిలేస్తారు. ఇలాంటి పరిస్థితిలో వైఫల్యాలు ఎదురవుతూనే ఉంటాయి. మూడో తప్పు పనిని అసంపూర్తిగా వదిలేయడం. ఒక పనిని ప్రారంభించిన తర్వాత దానిని అసంపూర్తిగా వదిలేయవద్దు. ఒక్కోసారి కష్టపడి సగం వరకు చేరుకుని విజయం చూడకుండానే మనసు మార్చుకుంటారు. ఇలా చేయవద్దు. తప్పులుంటే సరిదిద్దుకుని ముందుకు సాగాలి. లేకపోతే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. నాలుగో తప్పు మీ ప్రణాళికను ఇతరులతో పంచుకోవడం. కొన్ని విషయాలు మీ దగ్గరే ఉంచుకోవడం మంచిది. మీరు విజయం సాధించే వరకు మీ ఆలోచనను ఎవరికీ చెప్పకండి.
ఎందుకంటే మీ ప్రత్యర్థులు మీకు ఇబ్బందులు సృష్టిస్తారు.
ఇప్పుడు 4 తప్పులు మీరు చేయకుండా జాగ్రత్తగా మీ లక్ష్యంపై దృష్టి పెడితే ఖచ్చితంగా మీదే విజయం. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.